నమస్తే మిత్రులారా, తెలంగాణకు సంబంధించినటువంటి DSCకి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది సీఎం గారు విడుదల చేయడం అనేటువంటి జరిగింది కొద్దిసేపటి క్రితం. అదే రకంగా ఈ విడుదల చేస్తూ ఒక కీలకమైనటువంటి ప్రకటన అనేటువంటిది చేయడం అనేటువంటి జరిగింది. రేపు జిల్లాలకు 1:3 జాబితాలు అనేటువంటిది పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత 1:3లో ఉన్నటువంటి వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేయడం జరుగుతుంది. డిస్టిక్ వారీగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది అక్టోబర్ 9 లోపల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతే దసరా లోపలనే పోస్టింగ్ అనేటువంటిది, నియామక పత్రాలు, పోస్టింగ్ మీన్స్ నియామక పత్రాలు అనేటువంటిది అందచేయడం అనేటువంటి జరుగుతుంది దసరా లోపలనే అని వారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి దసరా లోపలనే LB స్టేడియంలో నియామక పత్రాలు అందజేయడానికి ప్రభుత్వము సిద్ధమై ఉందనేటువంటిది ప్రకటన వాళ్ళు చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇంత త్వరగా అయితే చాలా మంచిదండి, ఎందుకంటే సంతోషపడతాము. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త. సో అయినా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే 1:3, అదే రకంగా దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత కామన్గా మనకు 1 తర్వాత 1:1 అనేటువంటిది రావడం జరుగుతుంది. నియామక పత్రాలు అందజేస్తామన్నారు. పోస్టింగ్ అయితే దసరా తర్వాతనే ఉండొచ్చు. నియామక పత్రాలు అందజేసిన తర్వాత చాలా రోజులు అయితే మనము గురుకులకు సంబంధించినటువంటి వెయిట్ చేశాం కాబట్టి ఆ రకంగా ఉండొచ్చు. దాదాపుగా నియామక పత్రాలు అందజేయడం అనేటువంటి జరుగుతుంది ప్రభుత్వం చేత అనేటువంటిది కీలక ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది. దీంతో పాటుగా మరొక ప్రకటన అంటే ఏదైతే సింగిల్ టీచర్ స్కూల్స్ ఉన్నాయో, మూతపడ్డటువంటి స్కూల్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ మేము రిఓపెన్ అనేటువంటిది చేయడం జరిగింది. కాబట్టి ఒక విద్యా సంస్థ పైన పెట్టేటువంటిది అంటే పాఠశాలల పైన పెట్టేటువంటిది మనము పెట్టుబడి కాదు, అది ఒక ఫ్యూచర్కు సంబంధించినటువంటి ఒక అభివృద్ధి అనేటువంటిది ఒకసారి వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, ఏది ఏమైనా తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే అక్టోబర్ 9 లోపల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతుంది. దసరా లోపల మనకు నియామక పత్రాలు అందజేయడం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది కీలక ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. సో ఇదంతా యాజ్ it ఈస్గా వాళ్ళు చెప్పినట్లు జరిగింది. చాలా సంతోషిస్తాము. Thanks for watching, all the best. Clear కట్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks, bye.